Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు అనంతపూర్లో ఉరుములు కళాకారుల దగ్గరికి వచ్చాను. మీ ఏదైనా గుళ్ళు గోపురాల దగ్గర ఊరేగింపులప్పుడు వీరు సాంప్రదాయపు ఉరుములు ఊ- ఊపుతారంట. వీళ్ళు ఆల్రెడీ పుష్ప టూలో కూడా నటించారు. మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ ఎవరైనా కానీ గుళ్ళు గోపురాలు ఏదైనా ఊ- ఊరేగింపులు మెరోని చేస్తే వీళ్ళ కళాకారులందరినీ ఆహ్వానించి ఆ గుళ్ళ ముందర ఉరుములు ఊపుతారంట. ఒకసారి వీరు ఎలా ఊపుతారో కూడా చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు మీ టెంపుల్ల దగ్గర, గుళ్ళ దగ్గర అందరికీ వచ్చి అందుబాటులో సేవలు అందిస్తారు. మీకోసం ఒక చిన్న we- video తీసి చూపిస్తాను. అలాగే వీళ్ళు ఎలా ఉరుములు ఆ, చేస్తారు అనేది కూడా చూపిస్తాను. ఇక ఎందుకు ఆలస్యం, వారితో ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకుంటాము ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళతో. వీళ్ళ సాంప్రదాయంగా వీరు ఉరుములు చేసేటప్పుడు చెప్పులు లేకుండా ఉంటారంట. నేను కూడా చెప్పులు లేకుండానే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే వీళ్ళతో ఒకసారి మాట్లాడి ఆ వీళ్ళ సాంప్రదాయపు నాట్యము అదేదో చేస్తారంట. వాళ్ళతో ఒకసారి చే చూద్దామా?
అనంతపురం జిల్లా ఉరుముల కళాకారుల సంఘం ఏయుకేఎస్. ఈ అనంతపురం జిల్లాలో ఎక్కువ మంది ఉరుముల కళాకారులు ఉన్నారు. సాంప్రదాయబద్ధంగా తాత ముత్తాతల కాలం నుండి దాదాపు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా మా ఈ అనంతపురం జిల్లాలో ఉరుముల కళాకారులు అనే వృత్తి జానపద కళారంగంలో అరవై నాలుగు కళలు ఉన్నాయి. అరవై నాలుగు కళల్లో భాగంగా అన ఉరుముల కళ అని కూడా ఒకటి. దీన్ని ఎంతోమంది ప్రాచీన కాలం నుంచి పెద్దలు, మా పెద్దలు ముత్తాతల కాలం నుంచి వాయిస్తూ సాంప్రదాయబద్ధంగా ఈ ఉరుముల నృత్యాన్ని ప్రదర్శిస్తూ దేవాలయాల దగ్గర దేవునికి పూజ జరిగినప్పుడు ప్రా దేవుని ముందర గుడి దగ్గర ముందర ఉండి ప్రార్థన చేసి భక్తుల కోరికలు మన్నించాలని, భక్తుల కోరికలు తీర్చాలని వారి భక్తుల పైన వారికి మొక్కుబడులు సంబంధించి మేము ప్రార్థనల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క దేవాలయంలో కూడా మా ఉరుములు లేనిదే ఎక్కడ పూజా కార్యక్రమాలు జ- జరగవు. మరి దేవునితో సమానంగా మాకు కూడా సాంప్రదాయబద్ధంగా గ్రామాల్లో ఉన్నటువంటి గుళ్ళు, కాపులు, అక్కమ్మ గారు అయితేనేమి, పోతలయ్య స్వామి అయితేనేమి, రాజుల స్వాములు అయితేనేమి, శివుడు అయితేనేమి, రకరకాల దేవుళ్ళు, అన్ని గే- దేవుళ్ళ దగ్గర మేము దేవుళ్ళ దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. దాదాపు ఆరు ఏడు వందల సంవత్సరాల చరిత్ర మాకు కలిగి ఉన్నదన్నమాట మా ఉరుముల సాంప్రదాయం.